సో అలాగే చూ- ఒక్కొక్క పాయింట్ అంటే మనం చూసుకుంటే ఎక్కడా కూడా ఈ సూపర్ సిక్స్ గురించి మాట్లాడకుండా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద విచారణ పెట్టాలి, ఆ విషయంలో విచారణ పెట్టాలి, ఈ ప- జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది, అరెస్ట్ చేయబోతున్నారు, ఇలాంటి డిస్కషన్సే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి మెయిన్ మేనిఫెస్టో వల్లే వాళ్ళు గెలిచారు. సో మేనిఫెస్టో గురించి ఎక్కడ మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు.
ఇప్పుడు మనం తెలంగాణలో కూడా ఉన్నామమ్మా.
ఉమ్.
రాష్ట్రం రెండు వేల పద్నాలుగు ఏర్పడిన కాడి నుంచి ఇదే కదా, కేసీఆర్ గారు రోజు అరెస్ట్ చేసేస్తారు, రోజు జైలు పెట్టేస్తారు, చంపేస్తారు, పొడి చేస్తారు, ఈ కథలతోనే కాలక్షేపం అవుతుంది.
అవును అవును ఉమ్.
ఇక్కడ కూడా ఏంటంటే టైం బయింగ్ అనేది యాక్సెప్టబుల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాలు చేయకూడదు తీసుకోవడానికి క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది.
ఉమ్.
ఆయన ప్యారల్గా డెలివరబుల్స్ గురించి మాట్లాడు. ఇప్పుడు ఆరులో నాలుగు మూడు ఎగ్జిక్యూషన్ అయ్యాయి కనబడుతున్నాయి కదా.
చేస్తున్నారు. ఉమ్. ఉమ్.
దీనికి మీ దగ్గర మాట్లాడండి.
అదే.
దీనికి మాట్లాడడానికి మీకు ఎందుకు వెసులుబాటు లేదంటే మీకు అనుభవం.
ఉమ్.
మీరే చిన్న చితక మనిషి కాదు, పద్నాలుగు సంవత్సరాల ఎక్స్ చీఫ్ మినిస్టర్, ఇప్పుడు సిట్టింగ్ చీఫ్ మినిస్టర్, రెండు మీరే.
ఫోర్త్ టైం.
ఇదో పవన్ కళ్యాణ్ గారు లేకపోతే లోకేష్ గారు కూర్చుని మాట్లాడారంటే అయ్యో వీళ్ళకి ఇంకా అవగాహన లేదు, నివేదికలు తెప్పించుకోవాలి, ఇది అది అంటే ప్రతిదీ డైవర్టింగ్ పాలిటిక్స్.
రైట్.
ముచ్చుమర్రి డైవర్షను, అక్కడ ఆఫీస్ తగలబెట్టడం, ఆఫీస్ తగలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పర్యటన, ఇవన్నీ ఇంటర్లింక్ చేసుకుని చూస్తే ఎవరు డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తారు?
ఇప్పుడు ఆఫీస్ తగలబెట్టు. ఆ.